నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలామంది కామెంట్స్లో అదేవిధంగా నన్ను అడగటం జరుగుతూ ఉంది. ఏంటంటే మేము ఏ పని చేసినా విజయం సాధించాలంటే ఏం చేస్తే బాగుంటుందని అడుగుతున్నారు. అయితే ప్రతి పనిలో విజయం సాధించాలంటే ఏం చేయాలి ఫస్ట్ అది తెలుసుకోవాలి. చాలామంది ఏంటంటే ఏ పని చేసినా ముందు ప్రారంభించాల్సింది గణపతి, ఆది పూజ్యో గణాధిపః, దేవుడి యొక్క ఆరాధన, గణపతి ఆరాధన ముందుగా ప్రారంభించి గణపతి స్వామి వారిని ధ్యానం చేసుకొని, స్వామి నేను ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి సంకల్పం పెట్టుకొని, అయితే గణపతి ఎప్పుడైతే సంకల్పం చేసుకుంటామో మనకి ఆటంకాలు లేకుండా అన్నిట్లో కూడా నిర్విఘ్నంగా మంచి అనుగ్రహంతో గణపతి అనుగ్రహంతో ముందుకు వెళ్తామన్నమాట. అయితే ఎప్పుడైతే ప్రారంభిస్తామో దాన్ని మనం చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ కార్యక్రమం అనుకోగానే దాన్ని సత్సంకల్పంగా పూర్తి చేయాలి అనే ఆలోచనతో ప్రారంభించాలి. అంటే చాలామంది నాలుగు నాలుగు పడవల మీద కాలేయటం అలాంటివి ఆలోచించి అప్పుడు గణపతి పూజ కాదు ఏ పని చేసినా సక్సెస్ అవ్వదు. అంటే ముందుగా మనం ఏదైతే సంకల్పం పెట్టుకుంటామో ఆ సంకల్పం ఖచ్చితంగా సరైన సంకల్పం అయి ఉండాలి. అదేవిధంగా చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే శ్రద్ధ లేకుండా ఏ కార్యక్రమం తలపెట్టినా అది సక్సెస్ అవ్వదు, అంతే కదా. కనుక సంకల్పం మీద కాన్సన్ట్రేషన్ అంటే మనం చేయగలము అన్నప్పుడే ఆ సంకల్పం అనేది ప్రారంభించాలి. అప్పుడు అది నిర్విఘ్నంగా ఏ ఆటంకాలు లేకుండా జరుగుతుంది. అయితే కొంతమంది ఏమండి, మేము పరిపూర్ణమైన విశ్వాసంతో పరిపూర్ణమైన నమ్మకంతో ముందడుగు వేస్తున్నాము, మరి అది ఆటంకాలు కలుగుతున్నాయంటే కనుక ప్రతి బుధవారం బుధవారం గణపతికి దగ్గరలో గణపతి దేవాలయం ఉంటే గణపతి దర్శనం చేసుకొని అవకాశం బట్టి 108 ప్రదక్షిణాలు చేయండి. గణపతికి ప్రీతికరంగా గుంజీలు తీసి, గణపతికి దూర్వం అంటే ప్రియుడు కాబట్టి గరికతో అర్చన అష్టోత్తరం కానీ, లేదంటే దండతో దండ అంటే 108 ప్రదక్షిణాలు చేసి గరిక దండ స్వామివారికి సమర్పించి మనం ఏదైతే సంకల్పం పెట్టుకున్నామో దాన్ని ఏకాగ్రతంగా ఖచ్చితంగా అవగాహన చేసుకొని ముందు అడుగు వేయండి. సక్సెస్ సాధించచ్చు అనమాట, అన్నింటిలో కూడా విజయం సాధించవచ్చు. అయితే కొంతమంది సంకల్పం పెట్టేసుకొని మధ్యలో ఆపేసేసి నాకేం జరగట్లేదు అనుకుంటారు. అలాంటివి ఏం పెట్టుకోకుండా మనం ఖచ్చితంగా ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు ఆ సంకల్పం మనం చేయగలమా లేమా అని ఆలోచించి అడుగు వేస్తే సక్సెస్ ఖచ్చితంగా సాధించవచ్చు అనమాట. కాబట్టి ముందు అడుగు వేయండి. చేసే శ్రద్ధగా చేసే సంకల్పం ఏదైనా సరే సరైన సంకల్పం అనేది ఉండాలి. అంటే గోల్ కరెక్ట్గా ఉండాలి. మనం చేసే గోల్ ఖచ్చితంగా ఇది చేయగలను అనే కాన్ఫిడెన్స్తో చెయ్యండి.
దానికి తోడు దైవబలం ఉంటుంది. దైవబలం ఉన్న చోట ఖచ్చితంగా సక్సెస్ సాధించవచ్చు. అయితే దైవబలం అన్నిటికీ ఉన్నప్పటికీ కూడా మనకి ఒక గోల్ లేకపోతే కనుక ఉపయోగం ఉండదు. కనుక సరైన సంకల్పం, సరైన ఆరాధన, సరైన అవగాహన ఇవన్నీ చాలా ముఖ్యమన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.